Jesus was healing people.
యేసుక్రీస్తు అదే రీతిగా ప్రజలను స్వస్థపరుస్తూ ఉన్నారు.
Whomever came to him, he healed them.
ఆయన యొద్దకు ఎవరు వచ్చినా కూడా అనారోగ్యంతో వచ్చిన వారిని ఆయన స్వస్థపరిచారు.
He solved the medical problems.
ఆయన ఈ రోగములన్నిటినీ కూడా బాగు చేశాడు.
No doctor is needed.
అలాంటప్పుడు ఇంకా మరి ఏ వైద్యుడు అవసరం లేదు.
When people are hungry,
ప్రజలు ఆకలి కొని ఉంటే ఆయన వారిని పోషించాడు ఆహారంతో.
he fed them. Freely he gave them food.
ఉచితంగా వారికి ఆహారాన్ని ఇచ్చాడు.
So people thought
అప్పుడు ప్రజలు తలంచారు,
he is a suitable person.
ఇతనే సరిపోయే వ్యక్తి.
Like King David, he can kill Goliath.
ఏ రీతి అయితే దావీదు గొల్యాతును చంపాడో అదే రీతిగా ఈయన కూడా చెయ్యగలడు.
He will be greater than David.
ఆ దావీదు కంటే కూడా గొప్ప వ్యక్తిగా మారగలుగుతాడు ఈయన.
Such a mighty person.
అంత గొప్ప వ్యక్తి ఈయన,
Such a great person.
అంత బలిష్ఠుడు, అంత గొప్ప వ్యక్తి.
They ran to him to make him a king.
కాబట్టి వారు పరిగెత్తుకొని వచ్చి యేసుక్రీస్తుని రాజుగా చెయ్యాలనుకున్నారు.
But he escaped from them.
కానీ యేసుక్రీస్తు వారి నుండి పారిపోయారు.
This is not the kingdom I want, he, he said.
యేసుక్రీస్తు వారితో స్పష్టంగా చెప్పారు, ఇది ఈ రాజ్యం కాదు నేను కోరుకునేది.
Their minds were always on the kingdom of the earth.
వారి మనసులు అన్ని వేళలా ఈ భూలోక సంబంధమైనటువంటి రాజ్యం పైనే ఉన్నాయి.
And even the disciples were deceived.
అదే రీతి శిష్యులు సైతము మోసగించబడ్డారు.
Always they were thinking of, they were talking about the kingdom, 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 kingdom.
అన్ని వేళలా రాజ్యము రాజ్యము అని వారు ఆలోచిస్తూ వేరే రాజ్యం గురించి ఆలోచించగలిగారు.
After he was resurrected, resurrected,
కానీ ఆయన పునరుత్థానం తర్వాత
he rose from the dead and from the grave also.
ఆయన ఆయన చనిపోయి ఆ సమాధిలో నుంచి తిరిగి లేచి ఉన్నాడు.
He is more than all the kings.
అప్పుడు ఆయన
They, they thought
వారు ఏమనుకున్నారు అంటే, ఆయన రాజులందరికంటే గొప్పవాడు,
he can become a mightier king
ఎంతో బలమైన రాజుగా ఆయన ఉండగలుగుతాడు అని తలంచారు.
because he overcame even death also.
ఎందుకంటే ఆయన సమాధిని కూడా జయించాడు కదా అనుకున్నారు.
He was resurrected.
ఆయన పునరుత్థానం చెందాడు.
And after resurrection, the disciples were asking him.
పునరుత్థానం తర్వాత శిష్యులు మళ్ళీ ఆయనను అడుగుతూ ఉన్నారు.
Sixth verse of first chapter of Acts.
అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఆరో వచనం.
They thought this great emperor will throw down the Roman Empire,
ఈ గొప్ప రాజు ఈ రోమీయులు చేస్తున్నటువంటి ఆ ప్రభుత్వాన్ని పడగొడతాడు అని తలంచారు.
greater than David.
దావీదు కంటే గొప్పగా ఈయన పాలిస్తాడు అనుకున్నారు.
And six, sixth verse.
ఆరో వచనంలో, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించెదవా?
Yeah, they will always, they're talking about the kingdom, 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 not the kingdom of heaven.
వారన్ వారన్ని వేళలా రాజ్యము రాజ్యము అని మాట్లాడుతున్నారు కానీ పరలోక రాజ్యం గూర్చి మాట్లాడట్లేదు.
They heard about the Beatitudes in the
వారు వారు మొదటి దినాల్లోనే ఈ ధన్యతలను గూర్చి విన్నారు.
But that nothing entered into their heads.
అయినప్పటికీ వారి మెదళ్ళలోనికి ఏది ప్రవేశించలేదు, అర్థం అవ్వలేదు.
That's why Jesus asked them to go to the upper room.
అందుకే యేసుక్రీస్తు వారు ఆ మేడగదికి వెళ్ళాలి అని చెప్పాడు.
Still they were not leaving Jesus. When do you give us the kingdom?
వీరు ఇవన్నీ చూసిన తర్వాత కూడా యేసుక్రీస్తుని అడుగుతూనే ఉన్నారు, ఎప్పుడు ఇస్తారు రాజ్యము ఇంకా అని.
They saw many miracles. They heard the, the many sermons of Jesus like this.
వారు యేసుక్రీస్తు చెప్పిన ఎన్నో వర్తమానాలను విన్నారు, అదే రీతిగా ఎన్నో అద్భుత కార్యాలను శిష్యులు చూశారు.
Still their minds were not enlightened.
అయినప్పటికీ కూడా వారికి ఏమాత్రం జ్ఞానోదయం కలగట్లేదు,
Their spirits were not touched.
వారి ఆత్మ తాకబడలేదు.
Thousands of people are hearing the word of God nowadays.
ఈ దినాల్లో వేల కొలది జనులు దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నారు.
Nothing is entering into their heads.
అయినప్పటికీ వారి మనసులోనికి ఏ విషయాలు వెళ్ళడం లేదు.
People think of the mob.
చాలామంది ప్రజలు కేవలం సమూహాల గూర్చి మాత్రమే తలస్తూ ఉంటారు.
So many lakhs of people are coming there.
లక్షల కొలది జనులు అక్కడికి వస్తూ ఉన్నారు, వేల మంది జనులు ఆ యొక్క సంఘస్థ ఆ పార్టీ ఆ యొక్క సంఘానికైతే వేల కొలది జనులు వస్తున్నారు అని తలస్తారు.
Thousands of people are coming to that, to that particular church. When we look at them,
అలాంటి వారిని చూసినప్పుడు
they themselves do not know why they are coming there.
వారికే అర్థం కాదు ఎందుకు వారు అక్కడికి వెళ్తున్నాము అనే విషయం.
Nowadays, the preachers are wearing the wigs also.
ఈ దినాల్లో చూసినట్టయితే బోధకులు ఈ విగ్గు కూడా పెట్టుకుంటున్నారు.
Even the women are also, they are adorning with attractive dresses.
అదే రీతిగా బోధించే స్త్రీలు చూసినా కానీ ఎంతో అందమైన ఆకర్షణీయమైన వస్త్రధారణ కలిగి ఉంటున్నారు.
Their words are so sweet, so sweet.
వారి మాటలన్నీ కూడా ఎంతో మధురంగా ఉంటున్నాయి.
That is the spirit of the Antichrist.
అది క్రీస్తు విరోధి యొక్క ఆత్మ అనని.
But Jesus is not at all happy about them.
కానీ యేసుక్రీస్తు అట్టి వారిని బట్టి ఎంత మాత్రము సంతోషంగా లేడు.
We see a sinful woman at the house of Pharisee.
మనము పరిసయ్యుని ఇంట ఒక పాపగ్రస్తురాలైనటువంటి స్త్రీని చూస్తున్నాము.
And she simply slipped into that house, but she was not an invitee.
అనుకోని రీతిగా ఆమె ఎవరికి చెప్పకుండానే వచ్చేసింది.
May, maybe from back door.
ఒకవేళ ఆమె నేరుగా రాకపోయిండొచ్చు, వెనకాల నుంచి ఏదో ఒక దారి గుండా ఆమె ఆ ఇంట్లోకి ప్రవేశించుండొచ్చు.
But the Pharisee did not care for Jesus at all.
కానీ అక్కడ పిలిచినటువంటి ఆ పరిసయ్యుడు యేసుక్రీస్తుని గూర్చి ఏమి పట్టించుకోవట్లేదు.
He did not even care to give him water for his feet.
ఆ పరిసయ్యుడు యేసుక్రీస్తు పాదాలకు కడుక్కోవడానికి నీళ్లు సైతం ఇచ్చేంత మనసు అతనికి లేదు.
He did not even invite him with a kiss.
అతన్ని యేసుక్రీస్తును ముద్దు పెట్టుకొని ఆహ్వానించడం కూడా ఆయన చేయలేకపోయాడు.
He did not care at all.
ఎంత మాత్రం పట్టించుకోలేదు యేసుక్రీస్తు.
But this sinful woman,
కానీ ఈ పాపంతో పట్టబడిన స్త్రీ
her tears were rolling down on the feet of Jesus.
ఆమె తన కన్నీళ్లు యేసుక్రీస్తు పాదాల యొద్ద కారుస్తుంది. ఆ కన్నీళ్లు కారుతా ఉన్నాయి పాదాల మీద.
Yeah, with all her tears, she wiped off the dust of the feet of Jesus.
తన కన్నీటితో తన కన్నీటితో యేసు పాద ధూళిని కడిగి తుడుస్తూ ఉంది ఆమె.
He did not give water,
కానీ ఆ పరిసయ్యుడు ఇవ్వలేదు నీళ్లు.
but God appointed a sinful woman.
కానీ యేసుక్రీస్తు ఆ యొక్క పాపంతో ఉన్నటువంటి ఆ స్త్రీని చూస్తా ఉన్నాడు.
She was confessing all her sins.
ఆమె తన పాపములన్నిటినీ ఒప్పుకుంటుంది.
She was called a sinful woman.
ఆమె పాపి అని పిలువబడతా ఉంది అందరితో.
All her many, many, many sins, many sins, many sins, she was confessing and weeping and crying.
A ఆమె తన పాపములన్నింటినీ అన్నింటినీ ఒప్పుకుంటూ ఒప్పుకుంటూ ఏడుస్తూ ఉంది.
And finally Jesus said,
చివరికి యేసుక్రీస్తు చెప్తా ఉన్నారు,
He told that Pharisee,
ఆ పరిసయ్యుడితో యేసుక్రీస్తు చెప్తున్నాడు,
He told him about his heart condition.
అతని హృదయ పరిస్థితి గూర్చి అతనికి చెప్పాడు.
Jesus always, he looks at the heart of a person.
యేసుక్రీస్తు అన్ని వేళలా ఒక వ్యక్తి యొక్క హృదయం వైపే చూస్తాడు.
He told him about his mistakes, about his sins.
ఆయన యేసుక్రీస్తు ఆ పరిసయ్యుని యొక్క హృదయం గూర్చి, అతని పాపముల గూర్చి చెప్పాడు.
He forgot about Jesus, what he should do.
ఆ పరిసయ్యుడు పిలిచాడు, కానీ యేసుక్రీస్తును ఏ రీతిగా వ్యవహరించాలనే విషయాన్ని మర్చిపోయాడు.
But Jesus was touching his heart.
కానీ యేసుక్రీస్తు అతని హృదయాన్ని ముడతా ఉన్నాడు.
You did not give me water.
నీవు నాకు నీళ్ళు ఇవ్వలేదు,
You did not give me a kiss.
నీవు నన్ను ముద్దు పెట్టలేదు, ఆహ్వానించలేదు, నన్ను సరైన రీతిగా ఆహ్వానించలేదు కూడా.
You did not invite me properly. But this woman was shedding her tears right from the starting of her coming till now.
ఆమె
She was washing my feet.
ఆమె వచ్చినప్పటి నుండి ఈ సమయం దాకా కన్నీరు కారుస్తుంది, నా యొక్క పాదాలను కడుగుతూ ఉంది.
You did not give me a towel.
నీవు నాకు ఒక తువ్వాలు ఇవ్వలేదు.
But this woman wiped away my feet with her hair.
కానీ కానీ ఈ స్త్రీని చూసినట్టయితే ఆమె తన తల వెంట్రుకలతో నా యొక్క పాదములను తుడుస్తుంది.
And also then she said to her, Peace be unto you.
అప్పుడు ఆయన ఆమెతో అంటా ఉన్నాడు, సమాధానము నీకు కలుగుతుంది అని.
And also he forgave her sins.
అదే రీతిగా ఆయన ఆమె యొక్క పాపములన్నింటినీ క్షమిస్తా ఉన్నాడు.
He touched the, the hearts of both people.
ఆయన యేసుక్రీస్తు ఈ ఇద్దరు వ్యక్తుల హృదయాల్ని తాకుతూ ఉన్నాడు, పరిసయ్యునిది ఆ స్త్రీది.
Like, like, like we, we see about Zacchaeus.
అదే రీతిగా మనము జక్కయ్యను చూసినట్లయితే
He had a thought, I must see who Jesus is.
అతను కూడా తలంచాడు, నేను యేసుక్రీస్తు ఎవరో చూడాలి అని జక్కయ్య తలంచాడు.
So he was very short.
కానీ అతను ఎంతో పొట్టివాడుగా ఉన్నాడు.
Many people were around Jesus.
చాలామంది యేసు చుట్టూ ఉన్నారు.
So what did he do?
అప్పుడు మరి జక్కయ్య ఏం చేస్తా ఉన్నాడు?
He climbed up a tree.
ఒక చెట్టు ఎక్కాడు.
So with great thirst, he was looking at Jesus, who he was.
ఎంతో ఆశతో, ఆసక్తితో, దాహముతో యేసు ఎవరో చూడాలి అని ఆశతో ఎక్కాడు.
Finally, Jesus came and stopped at that same tree.
చివరికి యేసుక్రీస్తు అదే దారి గుండా వెళ్తూ ఆ ఏ చెట్టు మీద ఎక్కాడో అదే దగ్గరకు వచ్చి ఆగాడు.
He looked up to Zacchaeus.
యేసుక్రీస్తు పైకి చూసి జక్కయ్యను చూస్తా ఉన్నాడు.
He called him with his name.
అతని పేరు పెట్టి పిలుస్తున్నాడు,
Zacchaeus, come down.
జక్కయ్య కిందకు దిగు, తొందరగా వెంటనే దిగు.
Come fast. So when he came down,
ఆ రీతిగా చెప్పినప్పుడు వెంటనే దిగాడు జక్కయ్య.
and Jesus went with him to his house.
అప్పుడు యేసుక్రీస్తు అతనితో పాటు అతని ఇంటికి వెళ్ళాడు.
There also the Spirit of God was dealing with the heart of that Zacchaeus.
అక్కడ కూడా దేవుని ఆత్మ జక్కయ్య హృదయముతో సంప్రదిస్తా ఉన్నాడు.
The kingdom of heaven was operating in his heart.
దేవుని రాజ్యం అనేది జక్కయ్య హృదయంలో పనిచేస్తూ ఉంది.
That is the Spirit of God.
అది దేవుని ఆత్మ అంటే.
He became a member of the kingdom of heaven.
అతడు పరలోక రాజ్య సంబంధిగా, పౌరునిగా మారాడు.
He opened his heart.
అతడు తన హృదయం తెరిచాడు, తన నోరు తెరుస్తున్నాడు, తన పాపములను ఒప్పుకున్నాడు.
He opened his mouth. He confessed his sins. I will restore to them whom I have to give back. He wanted to restitute.
నేను ఎవరికి ఏది ఇవ్వాలో అవన్నిటిని కూడా తిరిగి ఇచ్చి వేస్తాను అని చెప్తున్నాడు, సరి చేసుకుంటున్నాడు.
That, that is the power, that is the power of the kingdom of God.
అది దేవుని రాజ్యంలో ఉన్నటువంటి శక్తి.
Nobody can convict you of your sin.
ఎవరు కూడా నీ పాపముల విషయమే నిన్ను ఒప్పింపజేయలేరు.
Only the kingdom of heaven.
కేవలం దేవుని రాజ్యం మాత్రమే నిన్ను ఒప్పింపజేయగలుగుతుంది.
Many, many people are following us,
చాలామంది మనల్ని వెంబడిస్తూ ఉన్నారు,
but many people are proud.
కానీ చాలామంది గర్వంతో ఉంటున్నారు.
They don't want to confess their sins.
వారు తమ పాపములను ఒప్పుకోవాలనుకోవడం లేదు.
Dear sister and brother,
ప్రియ సహోదరి సహోదరుడా,
you don't want to confess your sins.
నీవు నీ పాపములు ఒప్పుకోవాలనుకోవు.
You are pretending that you are a great man. You are pretending that you are a pious man.
నేను ఒక గొప్ప వ్యక్తిని, పవిత్రంగా భక్తిపరుడనే అన్నట్టుగా నటిస్తా ఉన్నావు.
You are pretending that you are a believer.
నీ ఒక విశ్వాసివే అన్నట్టుగా నటిస్తున్నావు.
You don't have the Spirit of God.
దేవుని ఆత్మ నీకు లేదు,
You don't have the spirit of prayer.
ప్రార్థనాత్మ నీకు లేదు,
You don't have the spirit of humility.
దీనత్వము నీకు లేదు.
You are not poor in the spirit.
నీ ఆత్మ విషయంలో నువ్వు దీనుడుగా లేవు.
You are thousands of miles far away from the kingdom of heaven.
దేవుని రాజ్యము నుంచి నువ్వు ఎన్నో వేల వేల మైళ్ళ